తది కిట్ట కతదుం తదుం తది కిట్ట తతదుం తదుం దిం తది కిట్ట కతదుం తదుం తది కిట్ట కతదుం తదుం దిం తది కిట్ట.
Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఇవాళ నేను మీకోసం పీస్ పులావ్ అనే రెసిపీ చేసి చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు మనకి పీస్ చాలా బాగా దొరుకుతున్నాయి కదా, సో అందుకనేసి ఈ పీస్ పులావ్ అయితే మీకు చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను కుక్కర్లోనే చేస్తున్నాను, కుక్కర్ పెట్టుకున్నాను. సో ఇది కొంచెం వెడల్పుగా ఉన్న కుక్కర్లో మనకి బిర్యానీస్ పులావ్స్ చాలా బాగా వస్తాయి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. దాని తర్వాత జీలకర్ర వేసా, తర్వాత లవంగ, చెక్క, ఇలాచీ, ఇంకా కొన్ని మిరియాలు వేసాను అనమాట. సో ఇవి కాస్త వేయించుకోవాలి. అలాగే రెండు బిర్యానీ ఆకులు. సో ఇవి కాస్త వేగాక ఉల్లిపాయ ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. సో పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి అండ్ ఉల్లిపాయలు కూడా మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ ఆఫ్ బియ్యానికి రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు కాస్త వేగాక అల్లం వెల్లుల్లి వేసాను. వేసి ఇవి బాగా వేగాక రెండు టమాటాలు వేసాను అనమాట. వేసి ఈ టమాటా కాస్త బాగా చక్కగా వేగాలండి, పచ్చిగా లేకుండా కాస్త వేయించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. తర్వాత ధనియాల పొడి వేసా ఒక టేబుల్ స్పూను. తర్వాత ఏంటంటే గరం మసాలా కాస్త పావు టేబుల్ స్పూను, పసుపు, కారం వేసానండి. బై మిస్టేక్లో వేసాను, మీరు కారం అస్సలు వేయొద్దు, ఎందుకంటే ఈ పులావ్ పచ్చిమిర్చి కారంతోనే చాలా బాగుంటుంది. సో మీరు కారం వేసుకోకండి, నేను బై మిస్టేక్ వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇవంతా బాగా వేగాక పీస్ వేసాను అనమాట. మన పచ్చి బఠానీ వేసాను. అవి కాస్త వేగాక పుదీనా కొత్తిమీర వేసుకున్నాను అనమాట. సో ఎప్పుడైనా సరే మనం మసాలాస్ వేసాక కాస్త వేగాలండి. ధనియాల పొడి మనం ఏదైతే గరం మసాలా వేసామో అవి కాస్త వేగాలి. సో నెక్స్ట్ అయితే అవి కాస్త వేగాక బియ్యం ఒక గంట సేపు నానబెట్టుకున్నాను బాస్మతి బియ్యాన్ని, టూ గ్లాసెస్ బాస్మతి రైస్ని. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. నీళ్ళు పోసి ఉప్పు వేసేస్తాను. ఉప్పు వేసి బాగా కలిపి వీటిని ఏం చేస్తా అంటే ఒకసారి మనం ఇక్కడే మనము సాల్ట్ని టేస్ట్ చెక్ చేసుకోవచ్చు అనమాట, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. సాల్ట్ వేసాక బాగా కలిపి దాన్ని ఆ వాటర్ని ఒక్క రవ్వ మనం టేస్ట్ చేయంగానే మనకు అర్థమైపోతుంది. సో నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ బాగా సరిపోయింది, కానీ కారం వేసాను కదా బై మిస్టేక్లో, కొద్ది కారంగా అనిపించింది. సో నెక్స్ట్ అయితే మూత పెట్టి విజిల్ పెట్టేసేసి ఒక త్రీ విజిల్స్ చాలండి. టూ టూ నుంచి త్రీ విజిల్స్, టూ అయితే సరిపోతుంది చాలు. త్రీ అయితే ఒక్కోసారి మాడే ఛాన్స్ ఉంటుంది అనమాట. టూ విజిల్స్ సరిపోతుంది. అండ్ నెక్స్ట్ అయితే వెంటనే స్టవ్ తుడిచేస్తున్నాను అనమాట, ఎందుకంటే క్లీన్గా ఉంటుంది మళ్ళీ అది అలా ఉండిపోతే మనకి పేరుకుపోయినట్టు అయిపోతుంది కాబట్టి వెంటనే తుడిచేసుకున్నాను. చూడండి ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేశాక కింద నాకు అసలు ఎక్కడా మాడలేదండి, కింద నుంచి తీస్తున్నాను. అండ్ పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. అండ్ టేస్ట్ వాజ్ అమేజింగ్. కాస్త కారం స్పైసీ అనిపించింది నాకు కొద్దిగా, ఎందుకంటే కారం వేసాను కాబట్టి. అండ్ నేను ముందు రోజు నైట్ చోలే కర్రీ చేసి అది కొంచెం ఉంటే అది కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో డెఫినెట్లీ ట్రై చేయండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా please do like and subscribe to my channel and please do support me. ఇంకోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Take care, tata, bye bye.